T S double నైన్కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్ పహల్గాం పర్యాటకులపై ఉగ్రవాద ముష్కర్లు దాడి రాక్షస చర్య అని ఈసీఎల్ వాకర్స్ క్లబ్, చెర్లపల్లి కాలనీల సమైక్య సిసిఎస్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పహల్గాంలో యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు రాక్షస చర్యను నిరసిస్తూ మృతులకు నివాళులు అర్పిస్తూ ఆదివారం ఉదయం ఈసీఐఎల్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై మంది పైన సభ్యులు ఈసీఎల్ గ్రౌండ్ నుంచి కుషాయిగూడ పోలీస్ స్టేషన్ మీదుగా ఈసీఎల్ బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తాకు చేరుకొని మృతులకు నివాళులు అర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు.
ఈసీఐఎల్ వాకర్స్ అసోసియేషన్ చేపట్టిన సమతా ర్యాలీ చాలా గొప్ప స్ఫూర్తినిచ్చింది. ఇది ఎంటైర్ కాపురా సర్కిలే కాదు, ఉప్పల్ నియోజకవర్గంలో కూడా ఈ మెసేజ్ అంతా వెళ్తుంది. ఈ స్ఫూర్తితోటి ప్రతి వాకర్స్ అసోసియేషన్లు కూడా, కాలనీ సంక్షేమ సంఘాలు కూడా, వాళ్ళందరూ కూడా కొవ్వొత్తుల ర్యాలీతోటి అయితేంది, సమతా ర్యాలీలతో అయితేంది, అమరులకు నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఉగ్రవాదము కించపరచడానికి మన పాలకులకు, సైన్యానికి, యావత్ ప్రజానీకం, భారత ప్రజానీకం అండగా నిలుస్తుందని, ఆ విధంగా ప్రతి పౌరుడు, భారత పౌరుడు దానికి కంకణబద్ధుడై చిన్న పెద్ద ముసలి ముదక అనే తేడా లేకుండా ఇది భారత గడ్డ, మన గడ్డ, మన భూమి గడ్డ, మన పురిటి నొప్పుల గడ్డ, ఇది మన ఇదని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్క పౌరుడు చిన్న పెద్ద అందరితో రక్తం మసులుతా ఉన్నది. ఉగ్రవాదులు కనబడితే చంపేయండి అనే కాడికి కూడా ఉన్నది. ఆ రకంగా భారతావని కోపానికి కారకులైన ఉగ్ర మూకలను చర్యలు తీసుకోవాలని, ఆ పాకిస్తాన్ పాలకులకు కనువిప్పు కలగాలని మన శాంతి పిత, జాతి పిత మహాత్మా గాంధీ గారికి ఈసీఎల్ వాకర్స్ అసోసియేషన్ పక్షాన వినతి పత్రం ఇద్దామని చెప్పి తెలియజేస్తాము.
మేము తీవ్ర సంతాపం తెలియజేస్తున్నాము. ఎవరైతే మన టూరిస్టులు కాశ్మీర్కి వెళ్ళి అక్కడ పాకిస్తాన్ వాళ్ళ చేతిలో మృతి చెందారో, ఈ పాకిస్తాన్ కుక్కలు ఎవరైతే ఈ మతం పేరు మీద ఈ దమనకాండని షురు చేశారో, మన ఆర్మీకి, మన మోడీ గారికి, మన ప్రభుత్వాలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమనగా, అందరూ తీవ్రంగా ఖండించి ఇట్లాంటి మళ్ళీ జరగకుండా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని మా ఈసీ ఈసీఎల్ వాకర్స్ క్లబ్ నుంచి మేమందరము కోరుకుంటున్నాము. మరియు ఇంకా మా ఈసీఎల్ వాకర్స్ క్లబ్ నుంచి ఒక విజ్ఞప్తి ఏమనగా, ఇక్కడ మేమందరము ఎన్నో సంవత్సరాలుగా మేము వాకింగ్ చేస్తున్నాము. సడన్ గా ఒక రోజు వచ్చి వీళ్ళు బంద్ చేసి మాకు ఆక్సిజన్ లేకుండా చేస్తున్నారు. దయచేసి మీరందరూ మాకు ఆక్సిజన్ ప్రొవైడ్ చేసి అందరూ హెల్తీగా ఉండడానికి మాకు వాకింగ్ ట్రాక్ కలిగించాలని మేము మా వాకర్ సభ్యులందరము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
Walker association ఆధ్వర్యంలో మరి గత ఇరవై రోజులు జరిగినటువంటి పహల్గాం అయితే అమాయకుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపినటువంటి ఏదైతే కాల్పులు ఉన్నదో అది ప్రపంచ దేశాలు సైతం మరి సిగ్గుపడుతున్నాయి, పాకిస్తాన్ ను ఉమ్మి వేస్తున్నాయి. ఎందుకంటే అమాయక ప్రజలు, అమాయక టూరిస్టులు మరి జమ్మూ కాశ్మీర్ పర్యటక పర్యటనకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులు, పాకిస్తాన్ ముష్కరులు మరి మతం పేరట మతాన్ని అడుగుతూ పేరడుతూ ఏదైతే కాల్పులు జరిపిరో అది చాలా అవమానకరం. ఎందుకంటే భారతదేశం చాలా సహనంతో మరి అందరిని గౌరవిస్తూ ఉంటది. కేవలం ఒక మతోన్మాద పిచ్చితో, మతోన్మాదంతో మరి చేస్తున్నటువంటి ఏదైతే ఉగ్రవాదంతో అది నశించాలి. మరి రాబోయే కాలంలో కూడా మరి పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రపంచ దేశాలు సైతం మరి భారతదేశానికి అండగా మరి ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం కూడా భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.